మనకోసం మన వార్తలు అందిస్తున్న ATM news కు స్వాగతం. MGR బస్టాండ్లో తెరుచుకుంటున్న షాపులు. ఆత్మకూరు పట్టణంలోని మున్సిపల్ బస్టాండ్లో అప్పటి పాత భవనం శిథిలావస్థకు చేరుకోవడంతో కొత్త భవనం ఎంజీఆర్ పేరిట ఆత్మకూరు శాసనసభ్యులు మేకపాటి విక్రమ్ రెడ్డి తమ సొంత నిధులతో మేకపాటి గౌతమ్ రెడ్డి పేరుతో నిర్మించిన ఎంజీఆర్ బస్ షెల్టర్ను ప్రారంభించి బస్సులు వస్తూ ఉన్న బస్టాండ్లోని షాపులను తెరుచుకోకపోవడంతో ఇక్కడ ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఈ క్రమంలో గతంలో షాపులు నిర్వహించుకునే వారికి కేటాయిస్తూ నేటి నుండి వారిని కొనసాగించమని తెలపడంతో నిన్నటి నుండి ఒక్కొక్కరిగా ఇక్కడికి షాపులు నిర్వహిస్తున్నారు. పాత భవనాన్ని తీసే క్రమంలో అక్కడ షాపులు నిర్వహిస్తున్న వారికి మొదటి ప్రాధాన్యత కల్పిస్తూ వారికి కేటాయించగా మిగిలిన షాపులు కూడా త్వరలో భర్తీ చేసేందుకు అధికారులు సిద్ధం చేస్తున్నారు. ఇన్ని రోజులు ఇక్కడ షాపులో లేని కారణంగా బస్ షెల్టర్లో కనీసం తాగునీటిని, టీ బిస్కెట్లకు కూడా ఇబ్బంది పడుతూ ఉండడంతో ప్రస్తుతం ఏలుతున్న షాపుల వల్ల ఆ సమస్యలు తొలగే అవకాశం ఉందని ప్రజలు ఆనందం వ్యక్తపరుస్తున్నారు.